ఆర్తీ అగర్వాల్ మార్చి ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తెలుగు సినిమా నటీమణి. అమెరికాలో స్థిరపడిన ఒక గుజరాతీ కుటుంబములో న్యూజెర్సీలో జన్మించింది. తల్లిదండ్రులు వీమా అగర్వాల్, కౌశిక్ అగర్వాల్. కౌశిక్ అగర్వాల్ అమెరికాలో స్థిరపడిన వ్యాపారవేత్త. ఆర్తీకి పద్నాలుగు ఏళ్ల వయసున్నప్పుడే న్యూజెర్సీకి వెళ్లి సెటిల్ అయ్యారు. సినీరంగ ప్రవేశం. పద్నాలుగు సంవత్సరాల వయసులో మొదట మోడలింగ్ రంగంలోకి ప్రవేశించింది. ఫిలడెల్ఫియాలోని ఓ స్టేజ్ షోలో డాన్స్ చేయడానికి హీరో సునీల్ శెట్టి ఆమెను ఆహ్వానించారు. ఆ కార్యక్రమానికి బిగ్ బి అమితాబ్ బచ్చన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ కార్యక్రమంలో ఆర్తీ అగర్వాల్ డాన్స్ చూసి ముచ్చటపడిన బిగ్ బి ఆమెను బాలీవుడ్లో యాక్ట్ చేయడానికి ప్రోత్సహించారు. తను భవిష్యత్లో మంచి నటి అవగలదని ఆర్తీ తండ్రిని ఒప్పించారు. అలా ఆర్తీ ముంబాయికి వచ్చి నట శిక్షణాలయంలో చేరింది. రెండు వేల ఒకటో సంవత్సరంలో బాలీవుడ్లో పాగల్పాన్ సినిమాలో అవకాశం ఇప్పించారు. ఈ సినిమాలో ఆర్తీ అద్భుతంగా నటించి అందరి మెప్పు పొందింది. తెలుగు సినిమాల్లోకి ప్రముఖ నిర్మాత డి. సురేష్ బాబు నిర్మించిన నువ్వు నాకు నచ్చావ్ చిత్రం ద్వారా తెలుగు సినీరంగానికి కథానాయికగా పరిచయమైంది. ఈ చిత్రంలో కథానాయకుడు వెంకటేష్. ఆ సినిమా ఘన విజయం సాధించి ఆమెకి తెలుగులో మంచి గుర్తింపు తెచ్చింది. తెలుగు సినీరంగంలో రెండువేలు దశకంలో అగ్ర కథానాయకులుగా భావించబడిన చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జునల సరసన నటిండమ కాక యువతరం కథానాయకులైన మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, రవితేజ, ఉదయ్ కిరణ్, తరుణ్లతో నటించిన ఘనత ఆర్తీకి దక్కింది. బి. గోపాల్ దర్శకత్వంలో వరుసగా నాలుగు సినిమాలలో నటించింది. చివరిది అతిథి పాత్ర. వెంకటేష్ సరసన నటించిన మూడు చిత్రాలు నువ్వు నాకు నచ్చావ్, వసంతం, సంక్రాంతి ఘన విజయం సాధించాయి. చిరంజీవితో ఆమె నటించిన ఇంద్ర చిత్రం ఆర్తిని అగ్రతారగా నిలబెట్టింది. ప్రిన్స్ మహేష్తో బాబీ, బాలయ్యతో పల్నాటి బ్రహ్మనాయుడు, విక్టరీ వెంకటేష్తో వసంతం, రవితేజతో వీడే, నాగార్జునతో నేనున్నాను, ప్రభాస్తో అడవిరాముడు, జూనియర్ ఎన్టీఆర్తో నరసింహుడు, సునీల్తో అందాలరాముడు, రాజశేఖర్తో గోరింటాకు, వేణుతో దీపావళి, జెంటిల్మెన్ తదితర చిత్రాలు ఆమెను తెలుగు ప్రేక్షకులకు మరింత చేరువ చేశాయి. తెలుగులో సుమారు యాభైకి పైగా సినిమాల్లో నటించింది. ఇతర భాష సినిమాలు. తమిళనాట కూడా ఆర్తీ తెరంగేట్రం చేసి బంబ్రా కన్నాలై చిత్రంతో తమిళ అభిమానులను సంపాదించుకుంది. అలరించింది. ఇలా తెలుగు, హిందీ, తమిళం చిత్రాల్లో నటించి అలరించింది. వ్యక్తిగత జీవితము. రెండు వేల ఐదు మార్చి ఇరవై మూడున క్లీనింగ్ కెమికల్ త్రాగి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది. పోలీసులకిచ్చిన వాంగ్మూలంలో యువ హీరో తరుణ్తో సంబంధం ఉన్నట్టుగా వస్తున్న వదంతులతో విసిగి ఆ పనిచేసినట్టు ఆర్తీ చెప్పింది. రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిహేనులో అనుమానాస్పద పరిస్థితుల్లో మెట్లపై నుండి జారిపడి ఆర్తి ఆసుపత్రి పాలైంది. రెండు వేల ఏడు నవంబరు ఇరవై రెండున ఆర్తీ రాణీగంజ్లోని ఆర్యసమాజంలో న్యూజెర్సీకి చెందిన గుజరాతీ ప్రవాస భారతీయుడు ఉజ్వల్ నికమ్ను వివాహమాడింది.
వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నారు. వివాహం తర్వాత అమెరికాలో కొంతకాలం ఉండి తిరిగి తెలుగు సినిమా రంగంలో రెండవ అంకాన్ని ప్రారంభించడానికి వచ్చింది. ఆర్తీ చెల్లెలు అదితి కూడా తెలుగు సినిమాలలో నటిగా అల్లు అర్జున్ చిత్రం గంగోత్రితో పరిచయమైంది. సెకండ్ ఇన్నింగ్ పెళ్లయ్యాక కొన్ని సినిమాలు చేసినా అవి పెద్దగా ఫలితాల్ని ఇవ్వలేదు. జంక్షన్లో జయమాలిని, ఆమె ఎవరు సినిమాలు అంగీకరించింది. రెండు వేల పదిహేను జూన్ ఐదున ఆర్తీ నటించిన రణం రెండు విడుదలయింది. ఆపరేషన్ గ్రీన్ హంట్ విడుదల కావాల్సి ఉంది. మరణం. గత కొంతకాలంగా స్థూలకాయం, శ్వాసకోశ సమస్యలతో బాధపడుతున్న ఆర్తీ చికిత్స కోసం అమెరికా వెళ్లి అక్కడే చికిత్స తీసుకున్నది. రెండు వేల పదిహేను జూన్ నాలుగున అమెరికాలోని అట్లాంటిక్ సిటీలో లైపోసక్షన్ సర్జరీ చేయించుకుంది. చికిత్స వికటించడంతో గుండెపోటు వచ్చి ఇన్ఫెక్షన్ తలెత్తడంతో ఎగ్ హార్బర్ టౌన్షిప్లోని తన స్వగృహంలో అనూహ్యంగా జూన్ ఆరు రెండు వేల పదిహేనున కన్ను మూసింది. మరణ కారణం హీరోయిన్ ఓరియంటెడ్. జంక్షన్లో జయమాలిని చిత్రం కోసం బరువు తగ్గడానికి ఆర్తి చేసిన ప్రయత్నమే ఆమె ప్రాణాల మీదకు తెచ్చింది. ఈ సినిమాలో డ్యూయల్ రోల్ ఉండగా ఒక పాత్రలో మాస్ ఇమేజ్ కోసం ఆర్తి వెయిట్ తగ్గాల్సి వచ్చింది. అప్పటికి ఎనభై తొమ్మిది కేజీల బరువున్న ఆర్తి అరవై మూడు కేజీలకు తగ్గింది. మరో మూడు కేజీల బరువు తగ్గడం కోసం లైపోసెక్షన్ చేయించుకోవడానికి ఆమె తన జన్మస్థలమైన అమెరికాలోని న్యూజెర్సీ నగరానికి వెళ్ళింది. నటించిన చలన.
చిత్రాలు రణం రెండు, రెండు వేల పదిహేను, వనకన్య వండర్ వీరుడు, రెండు వేల పదకొండు, బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం, రెండు వేల పది, దేవవేశ్య, వసంతం అందాల రాముడు, రెండు వేల ఆరు సినిమా, రెండు వేల ఆరు, ఛత్రపతి, ప్రత్యేక గీతము, రెండు వేల ఐదు, సోగ్గాడు, రెండు వేల ఐదు, సంక్రాంతి, రెండు వేల ఐదు, ఛత్రపతి, ప్రత్యేక నృత్యం, అడవి రాముడు, రెండు వేల నాలుగు సినిమా, రెండు వేల నాలుగు, నేనున్నాను, రెండు వేల నాలుగు, వీడే, రెండు వేల మూడు, వసంతం, రెండు వేల మూడు, పలనాటి బ్రహ్మనాయుడు, రెండు వేల మూడు, బాబీ, రెండు వేల రెండు, నీ స్నేహం, రెండు వేల రెండు, ఇంద్ర, రెండు వేల రెండు, నరసింహుడు, ప్రత్యేక నృత్యం, అల్లరి రాముడు, రెండు వేల రెండు, నువ్వు లేక నేను లేను, రెండు వేల ఒకటి, నువ్వు నాకు నచ్చావ్, రెండు వేల ఒకటి, పాగల్ పన్, రెండు వేల ఒకటి.